నమస్తే అన్న, ఏం పేరు నీ పేరు?
నమస్తే అన్న, నా పేరు దాసరంకరణ.
దాసరి వెంకన్న గారు. ఇప్పుడు మరి మొత్తానికి జోరుదారుగా ఎన్నికల వాతావరణం అంతా బయట ప్రచారాలు చేస్తుంటే ఏందన్న ఈడ కూర్చునేది?
ఏదైనా క్రికెట్ ఆడుతున్నారు మా పిల్లలు, కొంచెం చూద్దాం అని వచ్చినాం. ఏ నీడ ఉంది కూర్చున్నాయి అట్లా.
కాదన్న, ఈ ఎండలో ఆడిపిస్తావా మీ వాళ్ళని?
వాళ్ళు ఊరుకుంటారా పిల్లలు, ఇక వాళ్ళకు ఇష్టం కదా క్రికెట్ అంటే, వాళ్ళు నూక్కు అంటే ఊరుకుంటారా, ఆడుతుర్రు. ఇక మనం కూడా ఉట్టిగా వెనకాల ఏం చేయాలి, నీడ కూర్చున్నా అట్లనే.
గదేలే కొద్దిగా నీళ్ళు ఎక్కువ తాగాలి, ఎండ ఎండలేట కొడుతున్నా తెలుసు కానీ జాగ్రత్తగా ఉండాలంటుండే. సాయంత్రం పూటన్నా ఆడుకోవాలి, ఎర్రటి ఎండలు ఈ మూడింటి ఎప్పుడు ఇట్లా ఆడుకుంటే కూర్చుంటే ఎట్లుంటుంది?
చెప్పిన నిన్న పిల్లకాలే వాళ్ళకు దేవుడు కూడా అట్నే ఇస్తాడు బలం, అట్నే ఆడుతున్నారు వాళ్ళు.
అంతేనా?
అదే వచ్చింది అంతే.
ఏం కాదన్న ధైర్యమే. ఇప్పుడు మరి జోరుదారుగా ఎన్నికల ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి కానీ ఇప్పుడు ఒక పక్కనేమో కాంగ్రెస్ అయినా నేనే గెలుస్తా అంటుండు జానారెడ్డి కొడుకు, కంచర్ల కృష్ణారెడ్డి నేనే గెలుస్తా అంటుండు, saidireddy నేనే గెలుస్తా అంటుండు, ఇంకా మిగతా అభ్యర్థులు పోటీ చేసిన వాళ్ళు కూడా మేమే గెలుస్తా అంటారు. అసలు వాతావరణం ఎట్లుందంటే ఏ పార్టీల మధ్య ప్రధాన పోటీ ఉంటుంది నల్గొండలో?
మొన్న జరిగిన ఎలక్షన్ విషయంలో అయితే టీఆర్ఎస్ పార్టీ మీద వ్యతిరేకంతో ఇక తట్టుకునే పరిస్థితి లేదని కాంగ్రెస్ కోట్లేసి గెలిపించారు జనాలు. సరే గల్లీలో ఎవడు ఉంటుంది అన్నట్టుగా ఈయనకి కాంగ్రెస్ ఆయనకి వేసారు. ఇప్పుడు ఢిల్లీ మాత్రం మోడీ ఉండాలంటారు జనాలు. ఎందుకంటే భారత బార్డర్లో ఏ ఇబ్బందులు కాకుండా మంచిగా భారత దేశాన్ని రక్షించే శక్తి ఒక మోడీకే ఉందని ప్రజల్లో విశ్వంగా ఉంది నమ్మకం.
లేదు, కాంగ్రెస్ అంటే నమ్మకం ఈ bjp వాళ్ళు వస్తే చేసేది ఏం లేదు, మత రాజకీయాలు చేస్తుర్రు, మొత్తం కొట్లాటలు పెట్టుకుంటారు, రాముడేమో ఈ లోకల్కే ఈ లోకల్కే దేవుడు, అందరికి దేవుడు. మరి కాంగ్రెస్ వస్తేనే మంచిగా ఉంటుంది, రాహుల్ గాంధీ ప్రధాని అయితే దేశాన్ని ఒక రేంజ్లో ముందుకు తీసుకుపోతాం, ఈ మూఢత్వాలు అంటే ఈ మతాలు ప్ర ప్రస్తావన కాకుండా దేశం అంటే ఏందో మేము చూపిస్తామని కాంగ్రెస్ వాళ్ళు చెప్తా ఉన్నారు.
వాస్తవానికి నరేంద్ర మోడీ గారు పది సంవత్సరాలు భారతదేశాన్ని ఏలుతుంటే ఏ ఎక్కడన్నా ముస్లిం వాళ్ళు హిందువులు కొట్టుకున్న చరిత్ర ఉందా? ఎక్కడన్నా నవ్వుపడ్డదా? మత ఘర్షణలు ఏమైనా జరిగినాయా?
లేదా?
ఎక్కడైనా కించపరిచిండా ఘర్షణలు జరిగినాయా? ప్రశాంతమైన వాతావరణం ఉండి మోడీ గారి పరిపాలన, భారతదేశం అంటేనే లౌకిక దేశం, అన్ని కులాల వాళ్ళు అన్ని మతాల వాళ్ళు అందరూ ఉంటారు. ఈ దేశంలో ఉన్న బిడ్డలు మొత్తం నా జాతి బిడ్డలే, నా భరతమాత బిడ్డలే అనే పాలన చేసేటువంటి మోడీ మీద దొంగ రూటుగా తప్పుడు ప్రచారాలు చేసి అధికారం రావాలని చూసే కాంగ్రెస్ వాళ్ళు చేసే నిందలో ఇది కరెక్ట్ కాదు. ఎలా పదేళ్ళ నుంచి ఏడ యుద్ధాలు జరిగినాయండి, ఏడ మత ఘర్షణలు జరిగినాయి, భారతదేశం ఏడల్లకల్లమైంది, వాళ్ళ ప్రభుత్వాలలో ఎన్నో జరిగినాయి, పక్కన ఉన్న హైదరాబాద్లో కూడా బాంబులు పోయినాయి, రకరకాల విషయాలు వాళ్ళ దాంట్లో ఉన్నాయి. మోడీ కాడ అట్లా జరగదు. అన్ని మతాలను గౌరవిస్తాడు, అన్ని జాతులను గౌరవిస్తాడు, అన్ని కులాలను గౌరవిస్తాడు. నరేంద్ర మోడీ అంటే కింది నుంచి కష్టపడుకున్న బిడ్డ, పేద కుటుంబం నుంచి వచ్చిన బిడ్డ. భారతదేశంలో ఉన్నటువంటి అన్ని కులాల వాళ్ళు అన్ని మతాల వాళ్ళు మంచిగా మంచిగా బతకాలి, మంచిగా ఉండాలి, అందరికీ సంక్షేమాలు అందని ఆలోచన చేసేవాడిని తప్ప ఆయన మత రాజకీయమే చేయాలనుకుంటే ఒక దేశ ప్రధాని పదేళ్ళు ఉన్నాడు, మరి తలుచుకుంటే మరి ఉంటారా వేరే వాళ్ళు?
అంటే ఇప్పుడు ఒక ఒక నిమిషం దేశాన్ని పక్కన పెడదాం, దేశం పక్కన పెడదాం, రాష్ట్ర కాంగ్రెస్ పక్కన పెడదాం, నల్లగొండ నియోజకవర్గం గురించి, నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గం గురించి పర్టికులర్గా మిమ్మల్ని అడుగుతాను. మీ పేరు ఏం పేరు అన్నారు?
నా పేరు వెంకన్న దాసరి.
మీ దాసరి వెంకన్న గారు. ఇప్పుడు నల్గొండలో ఒక పక్కన నల్గొండలో కోమటిరెడ్డి వెంకరెడ్డి ఉండు, పక్కనే రాజగోపాల్ రెడ్డి ఉండు, జానారెడ్డి ఉన్నాడు, జానారెడ్డి కొడుకు కూడా ఎమ్మెల్యే ఉన్నాడు, జానారెడ్డి కూడా సీనియర్ నాయకుడు. ఇక దామోదర్ రెడ్డి ఉండు తుంగ ఇప్పుడు తుంగతుర్తి సూర్యాపేట చూసుకోవడానికి.
ఇక్కడ ఎవరు మన హుజూర్ నగర్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డి భార్య ఉన్నారు. వీళ్ళందరూ కాంగ్రెస్ పార్టీని బలపరిచిరు, గెలిపించిరు. వీళ్ళందరినీ కాదని bjp saidi reddy గెలిచే అంత ఉందా?
వాస్తవానికి కూడా ఇక్కడ ఏంటంటే గత గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు, కేసీఆర్ గారి ప్రభుత్వం ఆయన సరే ఆయన ఆలోచన ఏముందో బాగా నా దేశ ప్రజ నా రాష్ట్ర ప్రజలు బాగా బాగుపడాలనే ఉద్దేశంతో సంక్షేమం అనేది సాధ్యంగానే అట పెట్టిండు. ఆ పెట్టినప్పుడు ఏమైందో ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది దాని మీద. వాస్తవానికి కూడా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి కేసీఆర్ గారు అనేక సంక్షేమ పథకాలు ప్రజలకు అందాలనే ఉద్దేశంతో ఆయన హమ హామీ కాని సంక్షేమ పథకాలు రిలీజ్ చేసిండు. అవి పూర్తి స్థాయిగా అమలు కాకపోయాకే ప్రజల్లో వ్యతిరేకత వచ్చి భారతీయ జనతా పార్టీ వాస్తవాన్ని కూడా కొట్లాడుతుంది ఉన్న అధికార పార్టీ మీద. కాకపోతే ఏంటంటే జనాలు ఎక్కువ కాంగ్రెస్ పార్టీకి ఉండ్రు కాబట్టి ప్రజలు ఆలోచించి అటు వేసే బదులు ఇటు వేద్దాం, మొత్తానికైతే కేసీఆర్ని ఓడగొట్టాలనే ఒక ఉద్దేశంతో వీళ్ళేదో గొప్పలు గప్పాలు చేసింది కాదు, వీళ్ళు పని ప్రభుత్వం మీద ఫైటింగ్ చేసిన వాళ్ళు కూడా కాదు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఓడిపోయిన కాంచి అసలు ఈ యాంకెల్నే లేడు. ఉత్తమ్ కుమార్ కూడా అవపడ్డ మనిషే కాదు, జాన్ రెడ్డి అవపడ్డ మనిషే కాదు, ఎవరు అవపడలేదు.
ఇప్పుడు గెలిచిరుగా ఉంటారు, మరి అందుబాటులో ఉంటారు, గెలిచిరు కాబట్టి బరాబర్ నల్గొండ నియోజకవర్గం అంటే నల్గొండ పార్లమెంట్ మొత్తాన్ని బలోపేతం చేస్తా అంటారు వాళ్ళు.
వాస్తవానికి ఆయన గెలిచే కాంచి మన నల్గొండలో ఇప్పటివరకు లేడు. ఆయన ఏమైనా ఆయన కింద ఒక కూలోళ్ళు లెక్క పెట్టుకుంటాడు, ఆడొక లీడర్ ఆయన ఒక చోటా మోటా లీడర్లో పెట్టుకొని మీరు ఊరికి కళ్ళు పోర్రా నాయన నాకు పని ఉంది కొద్దిగా అంటాడు. ఇప్పటికి కూడా ఏమన్నా ఇబ్బంది వచ్చిన ప్రజలకు కనపడ్డాడు వెంకరెడ్డి.
అంటే కూలీలను పెట్టే కోమటిరెడ్డి పరిపాలన చేస్తున్నా ఇక్కడ.
ఇప్పుడు ఏముంది, ఆడొక ఆడొక ఆయన ఏడొక ఆయన మండలానికి ఒక ఆయన పెడతాడు, నేను వస్తలేను రా నాకు పని ఉంది అంటాడు. వాళ్ళు పోయి మా దొరవారు పంపించండి, మా మా మంత్రి పంపించండి, ఏదైనా సహాయాలు ఉంటే చేస్తారు వాళ్ళు. ప్రజలకు వద్దకు నేరుగా వచ్చిన మనిషి అయితే కాదు. ఇక్కడ ఏంటంటే ఎక్కడ వేసినా ఏం లేదు, ఏదో ఒకటి ఇక్కడ ఏదామన్నా చేసారు ప్రజలు తప్ప, కానీ వాళ్ళ మీద పని చేస్తారని కాదు, వాళ్ళు సేవలు చేస్తారని కాదు. నాలుగు ఐదేళ్ల పర్యాయాల్లో ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే మీద ఫైటింగ్ చేసిన ఆయన కూడా కాదు కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
మరి కంచర్ల కృష్ణారెడ్డి, భూపాల్ రెడ్డి నల్గొండను మంచిగా చేసిండు. కంచర్ల కృష్ణారెడ్డి గతంలో మునుగోడు టికెట్ కూడా అడిగిండు, మరి ఆయన గెలిపించుకుంటే మంచిగా ఉంటుందిగా, మీకు అందుబాటులో ఉండే నాయకుడిగా.
వాస్త
మరి
ఇప్పుడు అందుబాటులో అనేది శానంపూడి saidireddy కూడా అందుబాటులో ఉన్న మనిషి, మా నల్గొండ పార్లమెంట్కి సంబంధించిన మనిషి. ఆయన విదేశాలలో ఉండి ఎన్నో ఎంతో అంత సంపాదించి పేద ప్రజలకు ఎంతోమంది కూడా సహకరించిన మనిషి, సాయం చేసిన మనిషి. ఇప్పుడు నల్గొండ నియోజకవర్గ పార్లమెంట్లో saidireddy గెలిస్తే అందరూ కాంగ్రెస్ వాళ్ళు దొంగ ఆరు గ్యారంటీ పెట్టే కానీ saidireddy గారు బాధ్యత ఎంపీ గెలిస్తేనే ఆయన యాభై వేల ఉద్యోగాలు ఇప్పిస్తామని ఉద్యో నిరుద్యోగులకు యాభై వేల ఉద్యోగాలు గ్యారంటీ పెట్టిండు. ఇది పక్కా saidireddy గారు నల్గొండని పార్లమెంట్లో గెలిస్తే యాభై వేల ఉద్యోగాలు మన పిల్లలకి ఏ కంపెనీ నుంచి అయినా ఇప్పిస్తామని మాకు అదొక గ్యారంటీ పెట్టిండు. తప్పకుండా saidireddy గారు విన్ అవుతాడు ఇక్కడ.
ఇప్పుడు కాంగ్రెస్ గ్యారంటీలు ఎట్టిచ్చారో saidireddy కూడా గట్టిన గ్యారంటీ ఇవ్వచ్చు. యాభై వేలు ఉద్యోగాలు గ్యారంటీ అని ఏదో గెలిచిన దాకా నోటి మాట చెప్పుకొని జారుకుంటాడేమో, తర్వాత ఏం ఎవరు బాధ్యులు? నువ్వు గ్యారంటీ ఇస్తావా?
కాంగ్రెస్ కాంగ్రెస్ ఆరు గ్యారంటీలు ఎట్టిచ్చిందంటే ప్రజలను ఇప్పుడు ఆయన ఏమన్నాడు, రేవంత్ రెడ్డి ఫస్ట్ అన్నాడు, కేసీఆర్ వంద అబద్ధాలు ఆడాడు, ఆ నేను నూట నూట ఒక్క అబద్ధం ఆడితేనే నాకు ఓట్లు పడతాయని నూట ఒక్క అబద్ధమే ఆరు ఆరు గ్యారెంటీల ముచ్చట అబద్ధాలతో వచ్చిండు ఆయన ముచ్చట చెప్పిండు. ఏముంది ఆడ ఆరు గ్యారెంటీలు గృహజ్యోతి అన్నాడు, గృహజ్యోతిలో ఏముంది ఇప్పటివరకు కొంతమందికి బిల్లులే పడతలేవు. గ్యాస్ అన్నాడు, గ్యాస్ వస్తుంది అని తిడితేనే రోజు.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇన్ని హామీలు ఇయ్యంగా కూడా నువ్వు మోడీయే గెలుస్తాడని మాట్లాడుతున్నావు, ఎట్లంటున్నావు? ఎంత నమ్మకమైంది?
ఇప్పుడు వాస్తవానికి ఒకటే, ఇరవై ఏడు రాష్ట్రాలలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో కాంగ్రెస్ ఉన్నది, కర్ణాటక తెలంగాణలో రెండు రాష్ట్రాలేగా వచ్చింది. జనాలకు తెలియదా?
ఖచ్చితంగా మోడీ గారు ప్రభంజనం లేచిపోతుంది, మంచి చేస్తుండు కాబట్టి ఖచ్చితంగా మోడీనే వస్తాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి పని ఏముంది, ఈ నిన్న మన గెలిచిండు, ఇక్కడ ఉన్న బడ్జెట్ మొత్తం ఆయన ఫండ్ పంపాలి అక్కడికి. ఆయన ఫండ్ పంపకపోతే ఈయన ఉన్నాడు కుర్చీ మీద, ఈయన బాధలు ఈయనకి ఉన్నాయి. ఇప్పుడు తెలంగాణ సొమ్మంతా మరి పార్టీ ఫండ్ పంపుతుండు, మరి ఏముంది ఇప్పటిదాకా ఆరు గ్యా పంపుతుండు, మరి ఆరు గ్యారెంటీలు ఒక్క గ్యారెంటీ చేసిన చెప్పమన్నారు, అది ఏమైనా అయిందా? ఒక్క గ్యారెంటీ కాలేదు. ఇప్పుడు ఆరు గ్యారెంటీ అంటే ఏది లేదు.
ఫ్రీ బస్ ఇస్తూనే ఉంటారు.
ఫ్రీ బస్ ఏముంది, పల్లె వెలుగు బస్సు ఆడోళ్ళు ఎక్కి దెబ్బలు కొట్టుకో అని చెప్పిండు. ఆయన పని ఏంటంటే కొట్టుకోరమ్మా, మీకు ఏం పని లేకపోతే అల్ల ఎక్కి కొట్టుకోరి అని చెప్పిండు, అంతే తప్ప ఏం లేదు. అల్లా ఏముంది, అది పల్లె వెలుగు బస్సు. ఏమనంటే స్త్రీకి నిజంగా కూడా చెప్తున్నా, స్త్రీని గౌరవించి నిజంగా కాంగ్రెస్ వాళ్ళకి స్త్రీ మీద గౌరవం ఉంటే ఉచిత బస్సు నిజంగా కూడా చేయాలని పూర్తి స్థాయిలో చేయాలనుకున్న ఆలోచన అయితే ఏ బస్సు అయినా ఫ్రీగా ఇవ్వండి ఆడోళ్ళకు. ఏ బస్సు అయినా ఏ బస్సు అని ఇవ్వాలి. ఒక బస్సు ఎందుకు, పల్లె వెలుగు బస్సు వాళ్ళు ఎక్కుతారు, పల్లెటూరులో ఇప్పుడు నడిస్తే ఏమైనా ఎటు పోయినా పదిహేను కిలోమీటర్లు ఎక్కుతారు, లాంగ్ డిస్టెన్స్లో ఎవరు పోరు కదా. పెట్టిండు అల్ల కూడా జిమ్మిక్ అదే అనేది అదొకటి గమ్మ గమ్మత్ అది.
అంతే.
ఏ ఇప్పుడు ఉదాహరణకు గృహజ్యోతి అన్నాడు. ఇప్పుడు ఆ గృహజ్యోతి అంటే ఏముంది, అక్కడ రెండు వందల రూపాయలు నెల నెలకు నెలకు రెండు వందలు వస్తుంది, సంవత్సరానికి అంతా పన్నెండు వందలు, ఐదేళ్ళు ఆయన వెళ్ళిపోయే వరకు ఇరవై వేలు కావాలి. అది మరి గ్యాస్ ఉచితం గ్యాస్ అన్నాడు, అదే ఆయన పదవి కాలం అయిపోయే వరకు ఇరవై వేలు కావు.
గ్యారంటీ నమ్ముతలేరా జనాలు?
ఎవరు నమ్ముతలే, అంత జూటా జూటా గ్యారంటీ అయిపోయింది అది.
ఏం చూటా గ్యారంటీ, అంత మంచి పథకాలన్నీ ఇచ్చినప్పుడు.
ఏది ఏది చక్కగా ఉంది ఆయన ఉచిత బస్సు ఉచిత బస్సు అంటే ఆడనే బస్సులు ఆయన ఏరియాలో ఉన్నాయా? ఇంకా రేవంత్ రెడ్డి ఏరియా మండలంలో ఉన్నాయా బస్సులు? ఆ రోజు పనులు ప్రజలు పనులను వదులుకొని బస్సు ఎక్కుతురా, నిత్యం బస్సుల మీద ఉంటే బస్సు ఉచిత బస్సు పెట్టాం సగదాన పరిపాలన మీద అని. మేము ఇప్పుడు మేము మీ ఊర్లో ఉన్నాయా సార్ బస్సులు?
మా ఊరికైతే లేదు బస్సు.
మరి మా ఊరికి లేదా, మీ ఊరికి లేదా, ఆ ఊరికి లేదా, ఉచిత బస్సు పెట్టి ఏం లాభం అంటే నాకు అర్థం కాదు. ఏమిటికో ఉచిత బస్సు అని పెట్టి ఆ ఏకి వాళ్ళే
నిమ్మలంగా చేస్తారే, ఇప్పుడే పథకం పెట్టింది. ఇప్పుడు మీ ఊరికి మా ఊరికి.
ఇక ఆయన నిమ్మలం కాదు.
మరి చేతగానప్పుడు వంద రోజుల గ్యారంటీ నేనని ఎందుకు చెప్పాలి?
ఇప్పుడు
నేను నిమ్మలంగా చేస్తా, ఐదు సంవత్సరాలకి చేస్తా అని చెప్పాలి.
అవును, ఫ్రీ బస్ ఇస్తాను నేను ప్రతి ఊరికి బస్సు వేస్తాను ఇయ్యలేగా ఆమె.
ప్రతి ఊరికి బస్సు వేస్తా అని చెప్పేసి ఇయ్యనప్పుడు ఫ్రీ బస్ హామీ కూడా ఇవ్వద్దు. ఇప్పుడు ఇచ్చినప్పుడు ఫిల్ చేయాలి, అది కూడా రోజులు గ్యారంటీ అని పెట్టొద్దు. మేము గ్యారంటీ వంద రోజులు అంటే వంద రోజులలో చేయాలి, లేకపోతే మా చేత కాదని చెప్పాలి. అట్లాంటప్పుడు గ్యారంటీ ఇవ్వద్దు. పల్లెటూరుకు బస్సు వేయకుండా పల్లె బస్సుల్ని ఫ్రీ అని పెట్టిండు. ఆ పల్లె బస్సులు ఫ్రీ, పల్లెటూరుకు పోయిన బస్సులు ఫ్రీ ఉంటే మా ఊరు రేగట, మా ఊరికి లేదు.
మీ ఊరెవరు? మీ ఊరెవరు? మీ ఊరు
ఇంత ముందుకు టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఒకటి వచ్చేదేమో, ఆ ఒకటి కూడా పోయింది ఇప్పుడు, ఆ ఉన్న ఒకటి పోయింది.
ఉన్న ఒకటి పోయిందా బస్సు? ఇట్లుంది కథ. మొత్తానికైతే ప్రధాన పోటీ ఏ పార్టీల మధ్య ఉంటుంది అంటారు ఇంకా?
ప్రధాన పోటీ నల్లగొండ పార్లమెంట్లో కాంగ్రెస్ bjp ఉంటాయి, కానీ భారతీయ జనతా పార్టీలో శానంపూడి saidireddy గారు అత్యధిక మెజార్టీతో గెలుస్తారు. కాంగ్రెస్లో కలలు ఏం కంటారు అంటే యాభై వేల మెజార్టీతో గెలిచినా మేము అన్ని నియోజకవర్గాల్లో కూర్చున్నా పండుకున్నా ఓట్లు పడతాయి అనుకుంటారు, కానీ తప్పు. ప్రజలు మొత్తం మీకు ఎట్లయితే మొన్న మీరు ఏం పని చేయకుండా ఓట్లయితే పడి బయటపడరో, ఇప్పుడు ప్రజలు ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి వేయడానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా.